Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పటి వరకు దీనికి సంబంధించిందైతే విడదల రజిని గారి వర్గం నుంచి కానీ, లేదు ఆవిడ సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి కానీ ఎటువంటి క్లారిఫికేషన్ కానీ ఖండన అయితే లేదు. అలాని మౌనం అర్ధాంగీకారం అనుకోవడానికి కూడా లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ప్రాబిలిటీ, మారచ్చు మారకపోవచ్చు. ఎందుకు ఇదంతా వస్తుంది అంటే విడదల రజిని పార్టీ మారిపోతున్నారు ఇది అని చెప్పి సోషల్ మీడియాలోను మీడియాలోనూ ఎక్కువగా దీనికి సంబంధించి లీకులు అనేవి నడుస్తున్నాయి. లీకులు ప్లస్ ప్రచారం అనేది నడుస్తుంది. మరి ఎందుకు నడుస్తుంది ఏంటి అనేది అది వాళ్ళకే తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అండ్ వస్తున్నటువంటి వార్తల ప్రకారం ముఖ్యంగా వీళ్ళు విశ్లేషిస్తున్న దాని ప్రకారం ఏంటంటే విడదల రజిని గారు ఫస్ట్ చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్నారు, దానికి ఇన్ఛార్జ్గానే ఉన్నారు ఆవిడ, అందరికీ తెలిసిందే. సో ఆ తర్వాత ముందు అంటే గత రాజకీయాలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఏమైంది, మంత్రిగా ఉన్నప్పుడు ఏమైంది, వివాదాలు ఏంటి, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే పక్కన పెట్టేస్తే అవన్నీ ఎందుకంటే కేసులు నడుస్తున్నాయి, విచారణలు నడుస్తున్నాయి, వివాదాలు నడుస్తున్నాయి కాబట్టి అది ఎవరెవరికి ఏంటి అనేది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇమ్మీడియట్గా రాజకీయ మార్పు, పార్టీ మార్పు అనే దాని మీద ఎందుకని ఇంత బలంగా ప్రతి మీడియాలోనూ ప్రతి సోషల్ మీడియాలోనూ కూడా ఎక్కువగా చర్చ జరుగుతోంది అంటే ఇది ఆవిడ వాళ్ళ వర్గం నుంచి లీకులు ఇస్తున్నారా, ఆర్ఎల్స్ ఎవరో ఓకే ఇక్కడ ఇలా చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి ఆవిడ కూడా కాస్త మనస్తాపంతో ఉన్నారు, అందువల్ల పార్టీని విడిచి వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారా? ఎందుకంటే ఎక్కడా కూడా విడదల రజనీ గారిని ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మనం గమనించినట్లయితే ఆవిడ పాల్గొన్నటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కూడా, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలైనా లేదంటే పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలైనా చాలా యాక్టివ్గానే ఉన్నారు ఎక్కడికక్కడ. అండ్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గానే ఉన్నారు. వాళ్ళ పార్టీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడంలో మిగతా వాళ్ళకంటే ఒక మెట్టు ముందే ఉన్నారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ విషయంలో మాత్రం క్లారిటీ ఫుల్గానే ఉంది. సరే, ఇక మిగతా వివాదాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టినప్పుడు అయితే రాజకీయంగా ఆవిడని నడిపించినటువంటి తీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని నమ్మి ఇచ్చారా, ఆర్ఎల్స్ పార్టీకి అక్కడ లేదులే విడదల రజనీతో అయితే ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఆవిడని మళ్ళీ మార్చాలి అనేటువంటి ఒక డెసిషనా అనేది తెలీదు. దాదాపుగా రేపల్లెకి ఇన్ఛార్జ్గా వెళ్ళబోతున్నారు అంటూ గత రెండు నెలల నుంచి ఒక ప్రచారం అయితే నడుస్తుంది. దాని మీద ఇప్పటివరకు సరైనటువంటి ప్రకటన కానీ ఖండన కానీ ఏదీ లేదు. ఇంకేముంది, రేపల్లెకి ఇన్ఛార్జ్ కింద విడదల రజిని వెళ్ళబోతున్నారు, విడదల రజనీకి సరికొత్త బాధ్యతలు, అలాగే పార్టీలో రాష్ట్ర స్థాయిలో కూడా ఒక మంచి పొజిషన్ కూడా పార్టీలో ఇవ్వబోతున్నారు అన్నటువంటి వార్త చాలా చక్కర్లు కొట్టింది. బట్ అప్ టు డేట్ అనేది దాని మీద ఏదీ లేదు. ఇప్పటిదాకా పార్టీ నుంచి కాదు కదా, కనీసం కార్యకర్తలు కూడా మాట్లాడుకున్నటువంటిది లేదు. రేపల్లె వైసీపీ ఇన్ఛార్జ్ కూడా దాని మీద మాట్లాడింది ఏమీ లేదు, దాన్ని చూసుకుంటున్న వాళ్ళు. అలాగే పార్టీ కార్యాలయం నుంచి కూడా ఏదీ లేదు. చిలకలూరిపేటలో పనిచేసిన రోజులు పనిచేశారు, బాగానే ఉంది, హవా నడిపించారు, అంతా అయింది. ఎన్నికల మూమెంట్ వచ్చింది. ఎన్నికల మూమెంట్ వచ్చిన తర్వాత లేదు లేదు చిలకలూరిపేట కాదు, ఈసారి చిలకలూరిపేట కాకుండా నువ్వు వెళ్ళి గుంటూరు నుంచి పోటీ చేయాలి అని చెప్పి గుంటూరు పంపించారు.
గల్లా మాధవి గారి మీద పోటీకని. సరే అయ్యింది. అక్కడ కూడా అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఓటమి అయింది. అక్కడే కార్యాలయం పెట్టుకున్నారు. కార్యాలయం పెట్టుకుని నేను ఇక్కడ దాన్నే, నేను ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాను అంటూ చాలా ప్రమోషన్స్ ఇవన్నీ కూడా చేసుకున్నారు. సరే, ఏది చేసుకున్నా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. సరే, అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ తన రాజకీయం అన్నట్టుగా ఉన్నారు. మళ్ళీ అక్కడి నుంచి ఇన్ఛార్జ్ గోల్ అనేది మొదలైంది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు నడిపించినటువంటి తీరని అనుకోవాలా, లేదా పార్టీ నుంచే విడదల రజిని గారు మాట్లాడలేదు, లేదంటే వారి సైడ్ నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు, వాళ్ళ అభిమానులు కానీ లేదంటే ఆవిడ ఆవిడంటే కిట్టని వాళ్ళు కానీ ఎవరు కూడా దీనికి సంబంధించి మాట్లాడలేదు. మరి ఎందుకని ఇది వస్తుంది అంటే పార్టీ నుంచి పార్టీ నుంచి ఇప్పుడు ఎక్కడికి పంపించినా వెళ్లాల్సిందే, నేను వెళ్ళను అంటే కుదరదు అనేటువంటి రీతిలో ఆలోచిస్తున్నారు. అందుకని చెప్పి విడదల రజనీని రేపల్లెకి పంపించాలి అనేటువంటి ముందు డెసిషన్ తీసుకున్నారు. అక్కడికి కుదరదు అని చెప్పిన తర్వాత ఇప్పుడు వచ్చి సరికొత్తగా ఇంట్లోనే కుంపటి పెట్టే విధంగా, అంటే సొంత పార్టీలోనే కుంపటి పెట్టేటువంటి విధంగా ఆవిడ్ని బయటికి పంపించాలి, ఎట్టి పరిస్థితుల్లోనే ఆవిడకి బయట పంపించాలి అనేటువంటి ఆలోచన పార్టీలో ఉన్నటువంటి పెద్దలకే ఉంది. అందుకని ఇటువంటి ప్రచారం చేస్తున్నారు, ఇటువంటి ప్రచారం అందుకే చేస్తున్నారు. వేరే పార్టీ వైపు ఆవిడ చూస్తోంది, తెలుగుదేశం పార్టీలో చేరడానికి వెళ్తున్నారు, లేదంటే జనసేన, లేదంటే బీజేపీ, ఈ రకంగా ఆలోచన చేస్తున్నారు. గుంటూరులో ఉన్నటువంటి నేతలతోటి, ఇతరత్ర పెద్ద నేతలందరితోటి ఆల్రెడీ మంతనాలు అయిపోయాయి. గుంటూరు ఎంపీగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ని కలిశారు, కలిసి మాట్లాడుకున్నారు ఆల్రెడీ. అలాగే మొన్న మధ్యన ఏదో ఒక ఫంక్షన్లో పత్తిపాటి పుల్లారావు గారిని కూడా తన రాజకీయ గురువుగా అభివర్ణించేటువంటి ఆయన్ని కలిశారు, కలిసి హామీ కూడా తీసేసుకున్నారు అంటూ లేనిపోని ప్రచారం అంతా వస్తుంది. నిజంగానే ఇది ఏది జరగల, ఎక్కడా కూడా ఏది జరగలేదు వాస్తవానికి. బట్ ప్రచారం మాత్రం వస్తుందంటే దీని వెనకాల ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే, అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇదంతా కూడా నడిపిస్తూ పొమ్మన లేక పొగబెట్టేటువంటి విధంగా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి మిగతా వాళ్ళు వచ్చి అమ్మ నువ్వు అవసరం లేదు గుంటూరులో, ఇంకా నీ పన్ను చూసుకో అని వాళ్ళు చెప్పలేక వేరే వాళ్ళతో చెప్పించేటువంటి విధంగా ఈ మీడియా లీకులు ఇస్తున్నారు అనేది ఒక ప్రచారం చాలా బలంగా జరుగుతుంది. సో ఇప్పటికీ కూడా దీని మీద ఎటువంటి ఖండన ప్రకటన రాలేదు. ఇది రేపల్లెకి సంబంధించి ఇన్ఛార్జ్గా ఇస్తా అన్నారు అని, లేదంటే మళ్ళీ చిలకలూరుపేటకి పంపించి చిలకలూరుపేట ఇన్ఛార్జ్ కింద చేస్తాం మిమ్మల్ని, చేసి ఇక్కడే ఉండండి పేటలోనే మీరు చేసుకోండి రాజకీయం అని చెప్పి చెప్తారని కానీ, లేదంటే ఇన్నాళ్ళు గుంటూరుకి ఆల్రెడీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు కాబట్టి అట్లీస్ట్ అక్కడన్నా మీరు పాతుకుపోండి ఇంకా పేట రాజకీయాలు వదిలేసి అని చెప్తారని కానీ, ఇది కూడా ఏదీ లేదు. అసలు దేని గురించి ఒక మాట పత్రం అనేది ఏది లేకుండా ప్రచారం మాత్రం చాలా బలవంతంగా జరుగుతోంది ఇది. సరే, ఇక వివాదాలు ఇవి అంటారా, అక్కడ ఉన్నటువంటి ఎంపీ గారితోటో ఇంకొకళ్ళతోటో అవన్నీ కామన్గానే అయిపోయాయి. సరే, అదంతా వేరు. తర్వాత మిగతా వివాదాల్లో కేసులు నడుస్తున్నాయి, విచారణకు పిలుస్తున్నారు, అంతా అవుతోంది. ఆవిడ పనేదో ఆవిడ చేసుకుంటున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. సరే, ఇక కూటమి ప్రభుత్వానికి సంబంధించి మెడికల్ కళాశాలల మీద మిగతా వాటి మీద ఆవిడ మాటలు మాట్లాడడం, లేదంటే సంతకాల సేకరణ ఇవన్నీ పార్టీ పరంగానే కా పాల్గొంటున్నారు. మరి ఇన్ని చేస్తున్నా ఇలా పాల్గొంటున్నా ఏమున్నా కానీ మళ్ళీ ఇప్పుడు వ్యూహాత్మకంగా చాలా పార్టీ మారిపోతున్నారు, ఇంకేముంది రాజకీయాలు గుడ్ బై చెప్పేస్తున్నారు అంటూ లేనిపోయినటువంటి వార్తలు కొన్ని బలంగా వినిపిస్తున్నాయి. అట్లీస్ట్ ఇప్పటికైనా సరే రజనీ గారి వర్గం నుంచి లేదా వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక ఖండన ప్రకటన పూర్తిగా దీని మీద ఒక వాళ్ళ అభిప్రాయాన్ని ఏం జరుగుతోంది అనే దానికి తెలియజేస్తే అట్లీస్ట్ ఈ తప్పుడు ప్రచారాలకి వీటికి కూడా ఫుల్ స్టాప్ అనేది ఉంటుంది. లేదు అంటే నిజంగానే ఊరికే కొంతమంది అంటారు సార్ మనకి సామెత నిప్పులేందే పొగరాదు అని. అలా నిజంగా రాజకీయాల్లో ఏమైనా డెసిషన్ తీసుకుంటున్నారా, పార్టీ మారేటువంటి అవకాశం కనిపిస్తోందా అనన్నా ఫిక్స్ అవుతారు. లేదు అంటే పార్టీయే పొమ్మన్లాగా పొగబెట్టేస్తుంది ఊరికే, ఆవిడ రాజకీయ జీవితం ఇక్కడితోటి ముగింపు అయిపోయింది అని కూడా రేపొద్దున్న ప్రచారం బలంగా జరిగే అవకాశం ఉంటుంది. సో ఏదో ఒకటి ఆవిడంతటా ఆవిడే తేల్చే వరకు దీని మీద మాట్లాడకుండా ఉండడం చాలా మంచిది. సో ఇదంతా కూడా ప్రస్తుతానికి జరిగేది ఫాల్స్ ప్రాపగాండానే అనుకోవాలి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.